సైడ్ రండి సైడ్ రండి అన్న, సైడ్ రండి అన్ను. జరా హుం కడా
ఈరోజు నల్లచెరువు మండల నాయకులు మరియు కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరిగింది.
నా అరసదన్న దయచేసి.
మన హైదరాబాద్ అన్న కన్వీనర్ ఆధ్వర్యంలో మరియు దశరథ్ నాయుడు అన్న, విశ్వనాథ్ రెడ్డి అన్న మరియు పేరు పేరున చాలా మంది ఉన్నారు. బాబా ఖాన్ పేర్లు తీసుకుంటా పోతే ఇంకా రెండు వందల మంది మా వాళ్ళే. ఇక్కడ నాయకులు కార్యకర్తలు అనేది మన పార్టీలో సపరేట్గా లేరు. కాబట్టి ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో రాబో రోజుల్లో ప్రచార ప్రణాళిక ఎలా చేయాలి, ఎప్పటి నుంచి ప్రచారం స్టార్ట్ చేయాలి నల్లచెరువు మండలంలో అనేది మాట్లాడుకోవడం జరిగింది. దీని గురించి మన విశ్వనాథ్ రెడ్డి అన్న, దశరథ దశరథ్ నాయుడు అన్న, శ్రీధర్ రెడ్డి అన్న అందరూ కలిసి మీకు ప్రచార ప్రణాళిక గురించి చెప్తారు. ఇలాగే మన ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ మన YSRCP సైనికులు ఈ రోజు చూసిన తర్వాత మన పార్టీ ఎంత పటిష్టంగా ఉందో, మళ్ళీ రాబో రోజుల్లో మన ఎలక్షన్ ఎలా ఉంటుందనేది చెప్పనవసరం లేదు. మన పార్టీ గెలిచేసింది. మళ్ళీ ఈ ఇప్పుడు మేము మెజార్టీకే ట్రై చేయాల్సింది. నల్లచెరువు మండలం చాలా స్ట్రాంగ్ ఉంది. ఇలాగే మన Kadiri నియోజకవర్గంలో ప్రతి మండలం YSRCP కి కంచుకోట, మూడోసారి ముచ్చటగా హ్యాట్రిక్ మేమంతా సాధిస్తామని, జగనన్న మళ్ళీ సీఎం కుర్చీలో కూర్చుంటారని, నేను అసెంబ్లీకి తప్పకుండా పోతానని వీళ్ళందరి సహకారంతో మీరందరికీ చెప్పుకుంటున్నాను.
జై జగన్, జై జగన్. మక్బూల్ గారి నాయకత్వం, మక్బూల్ గారి నాయకత్వం.
నుంచి క్యాన్వాసింగ్ ఏమనేది ఇప్పుడు చెప్తారు, మీరు మాట్లాడండి.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయం పాటిస్తూ మన Kadiri నియోజకవర్గానికి BS Maqbool Ahmed గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగా మన నల్లచెరువు మండలానికి ఈరోజు ఈ ఇది రెండోసారి రావడం జరిగింది. అలాగే రాబోయే మూడో తేదీ శనివారం రోజు పాల్పాటి ఆంజనేయ స్వామి దగ్గర కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడం అనేది, అందరూ అక్కడికి వచ్చి ప్రతి ఒక్క కార్యకర్త అక్కడికి వచ్చి ఆడ ఎన్నికల ప్రణాళికల గురించి ప్రతి ఒక రోజుకొచ్చి మూడు పంచాయతీలు నాలుగు పంచాయతీలు ఆ రోజు తిరగడం తిరగ కోసం ఆ రోజు అక్కడ చెప్పడం జరుగుతుంది. మీరంతా అక్కడికి వచ్చి జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారములు.
ఆహ్వానం మేరకు మండల పరిచయ కార్యక్రమానికి విచ్చేసిన BS Maqbool Ahmed అన్న గారికి, అలాగే మండల కార్యకర్తలకు, మండల కుటుంబ సభ్యుల, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. మనము ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగులో my minority అభ్యర్థి చాంద్బాష అన్న గారిని గెలిపించుకున్నామో, అలాగే రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ పివి సిద్ధారెడ్డి సార్ గారిని అత్యధిక మెజార్టీతో దాదాపు ఇరవై ఏడు వేల ఓట్లకు పైగా మెజార్టీతో మనం గెలిపించుకోవడం జరిగింది. అలాగే ఈసారి మూడవసారి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఒక మైనార్టీ అభ్యర్థి BS Maqbool Ahmed అన్న గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. మనం ఏ విధంగా గత ఎన్నికల్లో మనం పోరాడి మనం అత్యధిక మెజార్టీతో మనం అభ్యర్థులను గెలిపించుకున్నాము, ఈసారి అంతగా అంతకంటే ఎక్కువ మెజార్టీతో మనం మక్బూల్ అహ్మద్ అన్న గారిని అసెంబ్లీకి పంపించాలని.